పోలీసులు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా మారారని కాటసాని రాంభూపాల్ రెడ్డి అనడం సరైంది కాదని కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కలెక్టరేట్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు అధికార పార్టీ వైపు ఉన్నారని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి చెప్పడం సరికాదని తెదేపా ముప్పై ఒకటో వార్డు నాయకులు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. లక్ష్మీపురం గ్రామానికి చెందిన కేదార్ ఈశ్వరయ్యకు చెందిన ఎనిమిది కోట్ల రూపాయల భూమిని కేవలం పది లక్షల రూపాయలకు కాటసాని అనుచరులు తీసుకోవాలని చూశారని శ్రీనివాసరెడ్డి తెలిపారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఈ వివాదం జరిగిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాధితుడికి న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు న్యాయం జరగలేదని, పోలీసులు ఎవరి పక్షంలో ఉన్నారో అర్థమవుతుందన్నారు. ఇరవై తొమ్మిదో వార్డు తెదేపా నేత శ్రీనివాసరావు మాట్లాడుతూ నాలుగో పట్టణ police station C I Telugu Desam party చొక్కా వేసుకోవాలని కాటసాని రాంభూపాల్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, ఓ మంచి అధికారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ లో అమలు అవుతుందని, అలాంటి పోలీసులపై కాటసాని మాట్లాడడం సరికాదన్నారు.
వెంకటరమణయ్య, టివి రమణ, గంగాధర్ బాబు, సీను తెలిసో తెలియకనో పరోక్షంగా నా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అందులో. ఒక వ్యక్తి పది లక్షలు అవసరం అవసరమైంది పోచ ప్రవీణ్ రెడ్డి దగ్గరికి వెళ్ళగా ఒక ఎకరా పదహారు సెంట్లు ఫుల్ రిజిస్టర్ చేసుకొని పది పది లక్షలు అతనికి ఇవ్వడం జరిగింది. దీనికి వెంకటరమణయ్య కూడా సహకరించడం జరిగింది. తర్వాత వచ్చేసి వీళ్ళు పోచ ప్రవీణ్ రెడ్డి, వెంకటరమణయ్య ఇద్దరు కలిసి ఆ కేదారేశ్వర జంగం కేదారేశ్వరయ్య అనే వ్యక్తిని మోసం చేయాలనే ఉద్దేశంతో ఆ పొలాన్ని అమ్మడానికి ట్రై అమ్మడానికి ట్రై చేసినారు. అమ్మడానికి ట్రై చేస్తే ఒక రకమైన కేసు పెట్టడం జరిగింది. అతను కోర్టు ద్వారా కేసు కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత అతను కొనే వ్యక్తి నాకు వద్దు ఈ పొలము అని అంటే అతను తీసుకోకపో తీసుకోలేదు కేసులో ఉండేదాన్ని. తర్వాత కాటసాని రాంభూపాల్ రెడ్డి అనే ప్రథమ అనుచరుడు ఆ పొలాన్ని కొనుగోలు మీద కూడా సంతకం తీసుకోవడం జరిగింది. పోచ ప్రవీణ్ రెడ్డి మరియు వెంకటరమణయ్యలు ఒక వ్యక్తి ఒక ప్రామిసర్ నోటును అరవై లక్షలకు ఫుల్ఫిల్ చేసి కోర్టుకేసి ఇంకొక రెండు ఎకరాలను కోర్టు నుంచి బిఫోర్ the judgement అమ్మకూడదు అని చెప్పేసి అది కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఆర్థికంగా అతన్ని బ్లాక్ చేయడం జరిగింది.
ఇంకో రెండు ఎకరాలను కూడా బ్లాక్ చేయించారు
ఇంకో రెండు ఎకరాలను కూడా ఇంకో ఇంకో అత ఆ విషయం తెలుసుకున్న కేదారీశ్వరయ్య ఫోర్త్ రౌండ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వగా ఫోర్త్ రౌండ్ పిఎస్ సమక్షంలో నా దగ్గర ఎంటీ ప్రామిసర్ నోట్లు కానీ ఎంటీ బాండ్లు కానీ లేవని చెప్పేసి అతను రాసి ఇవ్వడం జరిగింది. నా ఇన్వాల్వ్మెంట్ వాస్తవంగా నాకు కేదారేశ్వరయ్య ఎలాంటి బాకీ లేడు. వెంకటరమణయ్య వేయాల్సిన బాకీని నాతో యాభై ఐదు లక్షల అసలు, ఇరవై లక్షల వడ్డీ, డెబ్బై ఐదు లక్షలకు నాతో కేసు వేయించడం జరిగింది.
వైసీపీ గవర్నమెంట్లో.
వైసీపీ గవర్నమెంట్లో రెండు వేల రెండు వేల ఇరవై రెండులో పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చినా తీసుకోకుంటే కోర్టు ద్వారా పోలీ కోర్టు ద్వారా ఫోర్త్ టౌన్ పిఎస్కు న్యాయం చేయండి అని ఒక కోర్టు ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ వేయడం జరిగింది. దీని తర్వాత దీంట్లో ముద్దాయిలం వచ్చేసి number one B Venkataramanaiah, A two వచ్చేసి టీవీ రమణ, ఏ త్రీ నేను, ఏ ఫోర్ వచ్చేసి పోచ ప్రవీణ్ రెడ్డి, ఏ ఫైవ్ గుంటూరు జోష్ణ. ఇది మోసం జరుగుతుందని తెలిసి నేను డ్రాప్ అయినాను. ఈవెన్ నేను ఆ రోజు నిజం చెప్తానని చెప్పేసి నా మీద ఎఫ్ఐఆర్ అయినది నాకు నాకే తెలియకుండా కేసును ఎలాంటి ఎంక్వైరీ లేకుండా క్లోజ్ చేసినారు. నేను ఆర్టీఐ యాక్ట్ ద్వారా తీసుకున్నాను. నేను ఎవరిని విమర్శించడానికి ప్రెస్ మీట్, నిజం అనేది తెలియాల. ఇప్పటికి నా మీద రెండు రెండు సార్లు అటెంప్ట్ జరిగింది. నేను చనిపోయినా నిజం అనేది బతకాల అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వ-
ఈరోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గతంలో జరిగిన ప్రెస్ మీట్లో పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, పచ్చ చొక్కాలు వేసుకోండి, మీ ఇవి పోలీస్ డ్రెస్ తీసేసి అని కామెంట్ చేయడం జరిగింది.
నీ పేరు సుంకిరామ.
ఈరోజు వాస్తవంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకునిగా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఈరోజు తెలుగుదేశం పార్టీపైనే అన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి, తెలుగుదేశం వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటి? పోలీసు వాళ్ళు మా మాట వింటున్నారా? దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. పోలీసు వాళ్ళే కనుక మాకు అనుకూలంగా ఉంటే మీకు దమ్ మా పైన దాడులు చేసే దమ్ము ఉంటుందా? మీకు అంత ధైర్యం ఉంటుందా? రెండో విషయం, ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, ఫోర్త్ టౌన్ సిఐ గారిని కార్నర్ చేసి మాట్లాడడం జరిగింది, మీరు పచ్చ చొక్కా వేసుకోండి అని చెప్పి. నేను ఏ రోజు పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టేవాడిని కాదు. గత పది నెలలుగా అంటే నా కాలనీలో వాళ్ళ సమస్యల కోసం అయితేనేమి, లేకపోతే మిగిలిన వాళ్ళ సమస్యల కోసం అయితేనేమి పోలీస్ స్టేషన్లోకి తరచుగా పోతూ ఉంటాను. పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అనే మాట విన్నాను, కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉండదు అని చెప్పారు. కానీ ఈరోజు ఫోర్త్ టౌన్ సిఐ గారిని చూసిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఫోర్త్ టౌన్లోనే ఉంటుందన్న విషయం నాకు అనిపిస్తుంది.